ఐదేళ్ల వైకాపా పాలనలో బ్రాహ్మణులపై దాడులు విపరీతంగా పెరిగాయని బ్రాహ్మణ సమాజం నాయకులు అజయ్ కుమార్, హనుమంతరావులు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు బ్రాహ్మణ నాయకులు చక్రపాణి, మురళీధర శర్మ, సనత్ కుమార్ తదితరులతో కలిసి వీరు మాట్లాడుతూ ఫ్యాన్ పార్టీ పాలనలో బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేశారని, పేద బ్రాహ్మణులకు న్యాయం జరగలేదని ఈ సందర్భంగా దుయ్యబట్టారు. అర్చకులు, పురోహితులపై దాడులు చేయడం వైకాపా వారికి పరిపాటైపోయిందన్నారు.
2019లో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ను నీరు గార్చి అందులో ఉన్నటువంటి పథకాలను పూర్తిగా రద్దు చేసి బ్రాహ్మణ కార్పొరేషన్ నామమాత్రంగా మాత్రం ఉంచి బ్రాహ్మణులకు అన్యాయం చేసింది. దీనిని రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాలు ఏది కూడా తట్టుకోలేక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళమెత్తాయి. బ్రాహ్మణులకు అన్యాయం చేసినటువంటి వైసీపీ ప్రభుత్వానికి మనం మద్దతు ఇవ్వకూడదు. రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కలిసి ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ Tirupati లో ఎన్డీఏ అంటే మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క కలయికతో కూడినటువంటి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, అక్కడ నిలబడినటువంటి అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలనే ఆలోచనతో ఈ యొక్క పత్రికా సమావేశాన్ని మనం తీసుకోవడం జరిగింది.
బ్రిటిష్ ప్రభుత్వంలో కూడా బ్రాహ్మణులకి ఇంత అన్యాయం జరగలేదు, ఇన్ని దాడులు జరగలేదు. ఈ విధమైన దాడులు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చమరగీతం పాడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని, దానికి మీరందరూ కూడా నడుం కట్టి ముందుకు రావాలని ఇవాళ ఈవినింగ్ జరిగే భీమాస్ రెసిడెన్సీలో జరిగే సమావేశానికి అందరూ వచ్చి హాజరై తమ సంఘీభావం తెలపాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.